ఎండాకాలం వచ్చింది, సమ్మర్ సీజన్ లో మీకు నైట్ సూట్స్ అయితే చూడొచ్చు. చిన్నపిల్లలకి చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. ఇవి ₹95 నుంచి స్టార్ట్ అవుతాయి. టూ సెట్ అయితే వస్తుంది అనమాట. అలానే ఇక్కడ చూడొచ్చు, దీంట్లోనే Number of models.
ఇది heavy range. ఇది హెవీ రేంజ్ అమ్మ. 2 ఇయర్స్ నుంచి XXL వరకు. చిల్డ్రన్స్ టీ షర్ట్ 55 నుంచి 60 అట్లా ఐటమ్, సెట్ సెట్ ఐటమ్ తీసుకోవాలి. వచ్చి 185 నుంచి 185 all size, 185, 170 all size.
ఏమంటే టోటల్ హోల్సేల్ అండి, హోల్సేల్ తీసుకోవాలి. ఎంత వస్తుంది అన్న ప్రైస్ అన్న?
ఇది వచ్చి 200 పడుతుంది, 200.
₹200 అండి, ఓన్లీ హోల్సేల్ రేట్ ఇది.
Work, chest work.
Retail అయితే ఈజీగా అమ్ముకోవచ్చు అనమాట, 350, 400 రూపీస్ వరకు.
ఇది 150.
150 రూపాయలకి.
150.
టాప్స్ లో స్టార్టింగ్ అన్న మన దగ్గర?
85, 75.
అని మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, బెస్ట్ గా అయితే ఉన్నాయన్నమాట. సార్ అయితే కంపల్సరీ విజిట్ చేయండి, చాలా Models అయితే ఉన్నాయి.
5XL.
ఇది వచ్చేసి 5XL size.
XL చూడండి.
ఆల్మోస్ట్ ప్రతి దాంట్లో 5XL వరకు ఉంటాయన్న సైజ్?
ఉంటాయి. Coat model, coat model.
Models అయితే మారుతూనే ఉంటాయన్నమాట. ఇక్కడ స్టాక్ అయితే చూడొచ్చు, చాలా హెవీగా అయితే మెయింటైన్ చేస్తారు. బిజినెస్ చేసుకునే వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి, Jojode ట్రేడర్స్.
150, pure cotton.
Cotton pure.
Pure cotton.
Andhra Pradesh state వస్తుంది, అనంతపురం జిల్లా పామిడి అండి. ఇప్పుడు మంజు థియేటర్ కి నియర్ లోనే ఉంటుంది అనమాట Jojode ట్రేడర్స్. కంపల్సరీ విజిట్ చేయండి. ఆన్లైన్ అయితే లేదు కదా?
ఆన్లైన్ లేదు, ఓన్లీ.
ఓన్లీ ఇక్కడికి వచ్చి మాత్రమే కొనాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఓకే, కంపల్సరీ విజిట్ చేయండి, మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.